మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఐశ్వర్యమును, ఘనతను, మహిమను కలగజేసేటువంటి దేవాది దేవుడు. అయితే మన హృదయపూర్వకంగా దేవుణ్ణి ఉల్లాస వస్త్రములతో, ఆనంద తైలముతో మనల్ని అభిషేకించబడటానికి సహాయకుడుగా నిలబడి ఉన్నాడు. ఎప్పుడైతే మనము దేవుని యందు భయముతో, భక్తితో దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రిఫరెన్స్ అనేది దేవుడికి ముందుగా ఇస్తున్నామో అప్పుడే కదా దేవుని యొక్క మహాకృప మనల్ని ఆవరించి నడిపిస్తుంది. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయం 12వ వచనంలో యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, ఆలకించండి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. మీరు జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లుపారు జల ప్రవాహము వలె మీ యొద్దకు దానిని రాజేతును. మీరు చంకనెత్తబడెదరు, మోకాళ్ళ మీద ఆడింపబడెదరు. దేవునికి మహిమ కలుగునుగాక. ఐశ్వర్యము మీ యొద్దకి వస్తుందని, మీరు ఒడ్డుకి చేర్చబడుదురు, పొర్లుపారు జల ప్రవాహము వలె మీ యొద్దకు దానిని రాజెత్తును. పొర్లుపారి జల ప్రవాహము. సముద్రము దగ్గర మనం చూస్తే ఆ సముద్రము యొక్క నీరు ఎలా అయితే పొర్లుకుంటూ పైకి ఒడ్డుకు వస్తుందో అలాగ ఐశ్వర్యము మీ దగ్గరికి రాజేతును అని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, మీరు ఎన్నో విధాలుగా కోల్పోయి లాస్ట్కి ఏ దిక్కు లేక ఇదిగో అన్నీ తిరిగి అలిచిపోయి సొమ్మసిల్లిపోయి ఈరోజు దేవుని దగ్గరికి వచ్చి ఉన్నారా? ఎవరు మాకు సహాయం చేస్తారని బాధపడుతూ వేదన పడుతూ ఉన్నారేమో. ఒక్కసారి మీరు దేవుని వైపు తిరగండి, రెండు చేతులు పైకెత్తండి, మోకాళ్ళ మీద ఉండండి. దేవుని ఐశ్వర్యము నీ దగ్గరికి రాబోతుంది. ఒక్కసారి నిజంగా మొరపెట్టండి. ఎంతకాలం బిడ్డ నువ్వు బాధపడుతున్నావు? ఎంతకాలం వేదన చెందుతున్నావు? ఎంతకాలం చెందుతావు? ఎంతకాలం నీవు ఒంటరి జీవితం? ఒక్కసారి యేసయ్య పిలుస్తున్నాడు, ఈరోజే నీతో మాట్లాడుతున్నాడు. ఏనాడైనా నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉన్నావా? సమాధానంగా ఉన్నావా? శాంతి కలిగి ఉన్నావా? నీకంటూ నా జీవితం ఇంతే అనుకుంటూ ఏడుస్తూ బ్రతికేస్తున్నావు, బాధపడుతూ బతికేస్తున్నావు, కానీ నిన్ను మార్చుకోలేకపోతున్నావు. ఒక్కసారి ఆ యేసయ్య వైపు తిరుగుతావా? ఆయన మహిమను నువ్వు చూడాలంటే ఒక్కసారి నిన్ను నీవు సమర్పించుకో. దేవా, నీవు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరని ఒక్కసారి నాతో మాట్లాడవని ఆయన వైపు తిరుగు. ఆయన వైపు తిరిగితే ఇదిగో ఆయన చెప్పినటువంటి ఆ వాగ్దానం నీ దగ్గరకు వస్తుంది. ఆయన మహిమను నువ్వు చూస్తావు.
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. మీరు చూడగా మీ హృదయములు ఉల్లాసించును. మీరు చూడగా మీ హృదయములు ఉల్లాసిస్తాయని దేవుడు సెలవిస్తున్నాడు. మీరు మాట్లాడే దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, చూచుచున్న దేవుణ్ణి ఆరాధిస్తున్నారు కనుక ఆయనను మనం వేడుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క వాగ్దానంలో ప్రతి ఒక్కరు ఏకీభవించండి. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. కుమ్ములి కుమ్ములి ఏడుస్తూ బాధపడుతూ దిక్కు లేక ఆదరించేవారు లేక బాధపడుతున్నవారు అనేక మంది ఉన్నారు ప్రభు. ఒక్కసారి ఒక్కసారి కనికరించండి. కన్నీళ్ళు విడుస్తూ నీ దాసుడుగా నేను బతిమలాడుకుంటున్నాను. ఈరోజు ఎవరైతే ఏకీభవిస్తున్నారో, ఎవరైతే వెంబడిస్తున్నారో వారి మీద నీ ఆత్మశక్తిని, అభిషేకాన్ని కుమ్మరించండి ప్రభా. లేవనెత్తండి ప్రభువాని మొరపెట్టుకుంటూ వారి తప్పుల్ని ఒప్పుకుంటూ ప్రభా నీ వైపు తిరుగుతున్న ప్రతి బిడ్డను యేసు నామంలో వెలిగింపబడుదును గాక. ఇదిగో ప్రభా, ఈరోజు 26 జనవరి స్వతంత్ర దినోత్సవం ప్రకటించిన దినమును ప్రభా అయ్యా ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందన. ప్రతి ప్రజలు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అయ్యా నైనా ఐక్యత కలిగి ప్రజలందరూ నైనా శుభాకాంక్షలతో దీవింపబడిలాగున సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయకులతో మాట్లాడండి, రాజులతో మాట్లాడండి, అధికారులతో మాట్లాడండి తండ్రి, బీదలతో మాట్లాడండి, రైతుల పట్ల సహాయమును అందజేయడానికి కృప దయచేయండి నైనా. ఇంకా యెరూషలేం పట్టణము కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. శత్రువులు మిత్రులుగా చేసి సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న కుటుంబంలో సంవత్సర దయా కిరీటమును దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా ప్రభునైనా నీ దాసులు దాసురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారి మీద మీ హస్తముంచి మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి కుమ్మరించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, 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 amen. Share చేయండి అందరికీ. ఆమెన్.